Global star Ram Charan sensation December ఇరవై ఒకటిన ఇండియన్ సినీ హాట్స్టార్లో తొలిసారి యూఎస్లో అత్యున్నత భారీగా జరగనున్న game changer pre release event సంచలనాలకు కేర్ ఆఫ్గా మారిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఓవైపు అభిమానులు, మరోవైపు సినీ ప్రేక్షకులు ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను శ్రీమతి అనిత సమర్పణంలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju production banners పై దిల్ రాజు శిరీష్ అన్కాంప్రమైజ్గా నిర్మిస్తున్నారు. గేమ్ చేంజర్ను ఎస్విసి ఆదిత్యరామ్ మూవీస్ సంస్థల తమిళంలో విడుదల చేసేందుగా హిందీలో ఏఏ ఫిలిం అనిల్ తడాని రిలీజ్ చేస్తున్నారు. పక్కా ప్రమోషన్ల స్ట్రాటజీతో సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఈ ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ రేంజ్లో సినిమా ఉండేలా డైరెక్టర్ శంకర్ సినిమాను రూపొందిస్తున్నారు. తాజాగా గేమ్ చేంజర్ మరో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి సిద్ధమైంది. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటి వరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించనుంది. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో game changer pre release event అత్యున్నత భారీగా జరగనుంది. కర్టిస్ కల్వెల్ సెంటర్, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామం ఫారెస్ట్, గార్లాండ్ టీఎక్స్ ఏడు ఐదు సున్నా నాలుగు సున్నా ఈ ముందస్తు వేడుక వేదికకి కానుండటం విశేషం. చిత్ర యూనిట్తో పాటు ప్రముఖులందరూ ఈ వేదికకు హాజరవబోతున్నారు. సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరుకున్న క్రమంలో చరిష్మా డ్రీమ్స్ రాజేష్ కల్వెల్ ఆధ్వర్యంలో ఇంత భారీగా జరగనున్న వేదిక అందరిలోనూ ఎగ్జైట్మెంట్ను ఎంతగానో పెంచుతుంది. చరిష్మా డ్రీమ్స్ పై ప్రొడ్యూసింగ్ డిస్ట్రిబ్యూటర్గా ఇండస్ట్రీ యూఎస్ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబ్యూటర్ సర్కిల్లో ఎంటర్ప్యూజింగ్గా బిజినెస్ సర్కిల్లో గుర్తింపు సంపాదించుకున్న రాజేష్ యూఎస్లో ఓ తెలుగు సినిమాకి ఇప్పటి వరకు జరగలేదు, జరగబోదు అనేంత భారీ స్థాయిలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించబోతున్నారు. రామ్ చరణ్పై అభిమానంతో రాజేష్ కల్లేపల్లి ఇంత పెద్ద ఈవెంట్ను చేయటం అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ సందర్భంగా Charisma Dreams producer U S exhibitor Rajesh Kallepalli మాట్లాడుతూ, తెలుగు సినిమాలోనూ కాదు, ఇండియా సినీ ఇండస్ట్రీలోనే ఇప్పటి వరకు యూఎస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించలేదు. తొలిసారి గేమ్ చేంజర్ సినిమా కోసం భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమెరికాలో చేయబోతున్నందుకు ఆనందంగా ఉంది. ఈ ఈవెంట్ను సక్సెస్ఫుల్గా చేయడానికి ఇప్పటి ఇప్పటి నుంచి ప్లానింగ్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన హీరో రామ్ చరణ్ గారు, నిర్మాతలు దిల్రాజ్ శిరీష్, శంకర్ గారు అండ్ టీంకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్నారు. ఇప్పటి వరకు సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ జరగండి జరగండి రామాచార సాంగ్కు, టీజర్కు ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. లార్జర్ దన్ లైఫ్ సినిమాలకు తెరకెక్కించిన డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ మూవీస్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులు, సినీ ప్రేక్షకులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామ్ చరణ్ ఈ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలు కనిపించనున్నారు. కార్తిక్ సుబ్బరాజన్ కథను అందించారు. ఎస్యు వెంకటేశన్ వివేక్ రైటర్గా వర్క్ చేశారు. హర్షిత్ సహా నిర్మాత ఏఎస్ తిరునావుక్కరసు సినిమాటోగ్రఫీ, ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తుండగా సాయి మాధవ్ బుర్రకథ డైలాగ్ రాశారు. నరసింహారావు ఎన్ఎస్కే జర్బిల్లైన్ ప్రొడ్యూసింగ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆర్ట్ డైరెక్టర్గా అవినాష్ కొల్లా, యాక్షన్ కొరియోగ్రాఫర్గా అన్బిరావ్, డాన్స్ డైరెక్టర్గా ప్రభుదేవ, గణేష్ ఆచార్య, ప్రేమ్ రక్షిత్, బాస్కో మార్టిస్, జానీ శాండీ వర్క్ చేస్తున్నారు. రామ్ జోగయ్య శాస్త్రి, ఆనంద్ శ్రీరామ్, కాసర్ల శ్యామ్ పాటలను రాశారు.